C Guru success Guru.
SNT ఇక్కడ నుంచి మీకు 5కు ఉంటుంది క్లాస్. 5 AM నుంచి 8 AM వరకు. మధ్యలో ఒక బ్రేక్ ఇస్తాను. ఇందులో కంటెంట్ ఒకటి, రెండవది PIB data ఉంది కదా, ఈ రెండు ప్లాన్ చేసుకుందాం. ఎలా ఏంటనేది ఆ రోజు చెప్తాను మీకు, నేను ఆ రోజు చెప్తా. నెక్స్ట్ మీరు ఎవరైనా ఏపీ ఎకనమీ తీసుకోకపోతే తీసుకోండి. ఏపీ ఎకనమీ ఈవినింగ్ 6కి స్టార్ట్ అవుతుంది. 6కి స్టార్ట్ అవుతుంది. 6 నుంచి 8 PM 2 hours ఇది. ఇందులో ఒక సెషన్ వచ్చి పాలసీస్ ఉంటాయి, పాలసీస్ చెప్తాను. ఒక సెషన్ సర్వేస్ చెప్తా. సర్వే, కొత్త సర్వే ఉంది, 23-24 సర్వే వచ్చింది. ఇప్పుడే మన గ్రూప్లో హల్చల్ అవుతూ ఉంది. ఇది ఈ క్లాసులు నడుస్తాయి. అది రెండు మనం మేనేజ్ చేసుకుంటూ మీకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ మధ్యలో మీకు చాలా గ్యాప్ ఉంది, మీ ఇష్టం అది. ఏది చదివినా చదవకపోయినా ఖచ్చితంగా మీరు ఇది చదవాలి. IGMDP, integrated guided missile development programme. దీని మీద ఒక క్వశ్చన్ మనకు వస్తుంది ఖచ్చితంగా. మీరు క్షిపణులు చదవటం ఒక రకంగా దీని నుంచి మీరు స్టార్ట్ చేయాలి. Very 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 important. ఏంటి IGMDP? ఇది చదివిన తర్వాత కానీ మీకు క్షిపణుల మీద ఐడియా రాదు. ఏమంటున్నాం? Integrated guided missile development programme అంటున్నాం. అంటే పేర్లో ఉంది గమనించండి. మనం క్షిపణులను ఏం చేయొచ్చు? నియంత్రించవచ్చు, నియంత్రణ చేసే విధంగా. ఎందుకంటే ఇప్పుడు బ్రహ్మాస్ ఉంది, ఫైర్ అండ్ ఫర్గెట్ మిసైల్ అంటారు దాన్ని, ఫైర్ అండ్ ఫర్గెట్. ఓకే, అది సబ్సోనిక్ సూపర్ సోనిక్ మిసైల్స్గా మనకి కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ ఇది మనం జాగ్రత్త గమనిస్తే వెరీ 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 ఇంపార్టెంట్. ఈ మిసైల్ సంబంధించి, ఈ ప్రోగ్రామ్ సంబంధించి మనకి ప్రముఖ సంస్థ అన్నప్పుడు మనకి DRDO వస్తుంది, Defence research and development organisation. దీంతోపాటు వీళ్ళ యొక్క ప్రముఖ సంస్థ ల్యాబొరేటరీ, DRDL అంటాం. ఎల్ అంటే ల్యాబొరేటరీ. సంస్థ అయితే మీరు ఆర్గనైజేషన్ తీసుకోండి, ల్యాబ్ అయితే L, DRDL తీసుకోండి. ఓకే, ఆ రోజున దీనికి డైరెక్టర్గా ఉన్నటువంటి, ఏది DRDL డైరెక్టర్గా ఉన్నటువంటి మిస్టర్ APJ Abdul Kalam.
అబ్దుల్ కలాం చాలా కీలకమైన వ్యక్తి ఏది ఈ IGMDPకి సంబంధించి. అందుకే అబ్దుల్ కలాంని మిస్సైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. మిస్సైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. Tessy Thomas missile women of India గుర్తుపెట్టుకోవాలి. Okay, very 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 important. ఇంకా మనకు తెలిసిందే, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వీళ్ళందరూ కలిసి ఖచ్చితంగా ఏంటి వర్క్ చేస్తూ కోఆపరేట్ చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటి సార్ అంటే, మన యొక్క ఈ ప్రోగ్రామ్ని అంటే మనము దీన్ని 1983 1983లో స్టార్ట్ చేసాం. 1983లో స్టార్ట్ చేసాం, జూలైలో ఈ ప్రోగ్రామ్ మనకి స్టార్ట్ అయింది. అయితే ఇది జరుగుతూ ఉన్న క్రమంలో అభివృద్ధి చెందిన దేశాలు దీన్ని అడ్డుకున్నాయి. ఏది? ఈ IGMDP మీద ఆంక్షలు విధించాయి. ఈ ఆంక్షలు విధించినటువంటి గ్రూప్ని ఏమని పిలుస్తారు సార్ అంటే MTCR అని పిలుస్తారు. గుర్తుపెట్టుకోండి, ఎవరు? మిస్సైల్ టెక్నాలజీ కంట్రోల్ రెజీమ్ అని పిలుస్తారు. MTCR very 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 important. Missile technology control regime అంటే యాక్చువల్గా మీకు దీంట్లో G7 countries కనిపిస్తాయి, G7 దేశాలు కనిపిస్తాయి. మిస్సైల్ టెక్నాలజీ కంట్రోల్ రెజీమ్ లో భాగంగా మనకి G7 దేశాలు కనిపిస్తాయి. అంటే అభివృద్ధి చెందిన దేశాలు అన్నమాట. అంటే మీకు ఖండాల వారీగా మీకు పీడిఎఫ్లు ఇచ్చాను, చూసుకోవచ్చు. మనకి నార్త్ అమెరికా నుంచి అయితే USA, Canada వస్తాయి. యూరోప్ నుంచి అయితే మనకి బ్రిటను, అంటే I mean United Kingdom, Germany, France, Italy వస్తాయి. ఆసియా నుంచి జపాన్. ఇందులో మనకి చైనా కనిపించదు, మీరు గమనించవచ్చు. మీకు ఈజీగా ఉండటం కోసం నేను అట్లా విడదీసి చెప్పున్నా, మీ బుక్లో చూసుకోవచ్చు. నార్త్ అమెరికన్ కాంటినెంట్ నుంచి ఎవరు? USA, Canada. Asia నుంచి జపాన్ కనిపిస్తుంది, జపాన్. యూరోప్ నుంచి UK, UK అంటే యునైటెడ్ కింగ్డమ్, ఫ్రాన్స్, అలానే జర్మనీ, అలానే ఇటలీ. చూసుకోవచ్చు మీరు దగ్గర దగ్గర. ఇదిగోండి, 1 2 3 4 5 6 7. ఆ రోజున ప్రజెంట్ ఈ MTCRలో నేను ఇప్పుడు మీ క్లాస్ చెప్పే ముందు కూడా చెక్ చేసుకున్నాను, 35 దేశాలు ఉన్నాయి.
35 దేశాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా చూసాను నేను, కావాలంటే మీకు చూపిస్తాను. Look into that. ఇది నెట్ ఓపెన్ చేయండి. MTCR countries ఇదిగోండి చూడొచ్చు మీరు ఇక్కడ. ఏంటి ఇక్కడ ఇదిగోండి, the missile technology control regime has 35 member countries including original members. Original members ఏమంటున్నా నేను ఇప్పుడు ప్రజెంట్ ఉత్తర అమెరికా నుంచి ఇదిగోండి అమెరికా, కెనడా, ఆసియా నుంచి ఇదిగోండి జపాన్, ఇంకా తర్వాత మనకి యూరోప్ నుంచి United Kingdom, France, Germany, Italy. గమనించవచ్చు మీరు. ఇది ఎప్పుడు ఏర్పడింది? 1987లో. ఎప్పుడు? 1987లో ఇది ఏర్పడింది. మీకు డౌట్ రావచ్చు, సార్ మనది ఎండిపి ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది 83 కదా, 87లో స్టార్ట్ అయినటువంటి ఎంటీసీఆర్ ఎలా అడ్డుకుంది సార్ అంటే, ఇది స్టార్ట్ కానప్పుడు ఓకే, వీళ్ళు స్టార్ట్ చేశారు కాబట్టి వీళ్ళు ఏర్పడ్డారు. ఎదగనివ్వకూడదు, ఎదగనివ్వకూడదు, ఎదగనివ్వకూడదు అని చాలా కార్యక్రమాలు వీళ్ళు అడ్డుకున్నారు కూడా. కానీ మన భారతదేశం మాత్రం మీ సాంకేతిక మాకొద్దు, మా పని మేము చేసుకుంటాము అని మన వాళ్ళు చాలా సీక్రెట్గా చేసుకుంటూ వెళ్ళారు. ఓకే, మీకు గతంలో నేను ఇది క్రయోజెనిక్ సాంకేతిక చెప్పాను కదా, అక్కడ కూడా వీళ్ళే అడ్డం పడ్డారు. అంటే ఏ దేశం ఎదగకూడదు, మనమే బాగుండాలి, మనమే బాగుండాలి. కానీ మనం ఏం చేసాం, ఎవరితో కలవకుండా ఏది మిసైల్ టెక్నాలజీలో భాగంగా IGMDP clear చేసాం. IGMDPతో పాటు క్రయోజెనిక్ సాంకేతికత కూడా క్లియర్ చేసుకున్నాం, క్రయోజెనిక్స్ కూడా. ఈ రెండు ఎప్పుడైతే మనం క్లియర్ చేసామో ఇంక వీళ్ళు ఏం చేస్తారు, ఇండియాను ఆహ్వానించారు. ఏంటి ఇది, మనం రెండు కూడా దేశీయంగా అంటే స్వదేశీ సాంకేతికత డెవలప్ చేసాం కాబట్టి ఇంకా దాచిపెట్టడానికి ఏమి లేదు కాబట్టి మన ఇండియాని వీళ్ళు ఆహ్వానించారు. ఇండియాకు ఆహ్వానం పలికారు, welcome చెప్పేసేసారు. అలా welcome చెప్తే మన భారతదేశం ఎప్పుడు 2016లో MTCRలో ఎంట్రీ ఇచ్చింది. ఎంట్రీ ఇది గమనించాలి మనం. మిసైల్ టెక్నాలజీ కంట్రోల్ రెజిమ్లోకి భారతదేశము ఎప్పుడు ఎంట్రీ ఇచ్చిందంటే 2016. ఇది మీరు జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు ఐడియా ఉండాలి. ఎందుకు సార్ అంటే భారతదేశాన్ని ఈరోజు మనం చూసి ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటాం, అవునా? కానీ మీరు ఇప్పుడే మీకు వాట్సాప్లో పెట్టాను చూడండి, ఒక గ్రూప్లో పెట్టున్నాను, ఏ టైం ఎప్పుడు జాయిన్ అయింది ఏంటి అనేది కూడా మీకు పెట్టున్నాను. 2016 జూన్ 27 ఇప్పుడు జూన్ 27న. మీరు నమ్మండి నమ్మకపోండి, 2014లో బీజేపీ అంటే ఎన్డీఏ కూటమి ఫామ్ అయిన తర్వాత నుంచి ఇండియా చాలా కూటముల్లో భాగస్వామిగా చేరింది. చాలా కూటముల్లో. అంతకుముందు భారతదేశాన్ని పురుగును చూసినట్టు చూసేవాళ్ళు. భారతదేశం దగ్గర ఏమీ లేదా అన్నట్టుగా అసలు భారతదేశాన్ని పట్టించుకునే వాళ్ళు కాదు. ఏదో ఆయారాం గయారాం అంతే, వచ్చాడా పోయాడా, ఆ వచ్చి పోయిన సంగతి కూడా పట్టించుకునే వాళ్ళు కాదు మనల్ని ఎక్కడైనా ఇంటర్నేషనల్ మీటింగ్స్లో. కానీ ఈ రోజున ఇండియాని తమతో చేర్చుకోవడానికి అందరూ పోటీ పడుతున్నారు. కొంతమందికి నచ్చకపోవచ్చు బీజేపీ వ్యతిరేకులకి, కానీ 2014 తర్వాత కానీ మీరు గమనిస్తే అసలు చాలా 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 మార్పులు. అంటే అంతకుముందు కాంగ్రెస్ ఏం చేయలేదా అంటే చేసింది, కానీ నత్తనడకం జరిగింది. కొద్దిగా అగ్రెసివ్ డెవలప్మెంట్ అనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఓకే, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ కూడా. కాబట్టి మీరు చదివేటప్పుడు కొద్దిగా దీని మీద వర్కౌట్ చేసి చదవండి, మీకే ఐడియా వస్తుంది. Okay, very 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 important. So now India is in MTCR, missile technology control regime. అయితే IGMDPలో భాగంగా ఏమి డెవలప్ చేశారు, ఏవి డెవలప్ చేశారు అనేది వాళ్ళు అడుగుతాడు. ఓకే, ఏవి డెవలప్ చేశారు అన్నప్పుడు దానికి ఒక కోడ్ అనమాట. ఆ కోడ్ ఏంటి సార్ అంటే నేను గతంలో చెప్పింది మళ్ళీ చెప్తున్నాను, పాట్నా అని గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ క్షిపణుల పేర్లు అండి, సింపుల్గా మీరు గుర్తుపెట్టడానికి ఈజీగా ఉంటుంది. ఏంటవి? పాట్నా. పాట్నా అనే కోడ్ గుర్తుపెట్టుకొని చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ పి అంటే పృథ్వీ, పృథ్వీ వస్తుంది, గమనించాలి. ఏ అంటే అగ్ని వస్తుంది. Okay, very very important. అలానే టి అంటే త్రిశూల్ వస్తుంది, ఎన్ అంటే నాగ్ అని వస్తుంది, ఏ అంటే ఆకాష్ అని వస్తుంది. ఇక్కడ మీరు కొద్దిగా ఇబ్బంది పడతారు, అస్త్ర కాదు ఇక్కడ, అంటే ఏ పేరుతో మనకి అస్త్ర ఉంది, ఆకాష్ ఉంది. ఇక్కడ మీరు తీసుకోవాల్సింది ఆకాష్. ఓకే, అంటే మీరు ఎప్పుడైనా గమనిస్తే ఈ రెండు, దీనికి కోడ్ ఏంటి? అగ్ని ఎప్పుడు కూడా ఆకాశం వైపే చూస్తుంది.
మీరు కావాలంటే అగ్ని గురించి మీరు చూసుకోండి. అగ్ని ఎప్పుడు పైకే కాలుతుంది, అగ్ని కిందకి కాలదు. అగ్ని ఆకాశం వైపే, అంటే అగ్ని ఎప్పుడు పైకే. ఇది ఒక కోడ్ అంటే గుర్తుపెట్టుకుని, అంటే ఏంటి, ఏ పేరుతో అగ్ని ఎవరైనా కన్ఫర్మ్ చేస్తారు కానీ ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు, ఇది ఆకాశ అస్త్రానా అని. అస్త్ర అసలు కానే కాదు, ఇది మీరు గమనించాలి. ఓకే, మనకి ఎయిర్ టు ఎయిర్ మిసైల్స్లో అస్త్ర కనిపిస్తుంది, ఆకాశ కనిపిస్తాయి, కొన్ని కనిపిస్తాయి. కాబట్టి ఆ కన్ఫ్యూజన్ మనకు ఉండకూడదు. Very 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 important. Okay, ఇంకోటి వీటిని మనం చెక్ చేసుకునేటప్పుడు ఏది, ఇప్పుడు పృథ్వీ తీసుకున్న జస్ట్ పి అని రాస్తున్నాను, దీని నేచర్ ఏంటి? అగ్ని రాస్తున్నాను, దీని నేచర్ ఏంటి? త్రిశూల్ రాస్తున్నాను, దీని నేచర్ ఏంటి? నాగ్ రాస్తున్నాను, దీని నేచర్ ఏంటి? ఆకాష్ రాస్తున్నాను, దీని నేచర్ ఏంటి? ఇవి మనం చూసుకోవాలి. ఓకే, ఏంటి యాక్చువల్గా ఇది సర్ఫేస్ టు సర్ఫేస్ అండి, S to S గుర్తుపెట్టుకోండి, S to S, surface to surface. Okay, Agni ఇది కూడా S to S, S to S. Okay, ఇది S to air, S to air. అయితే దీన్ని వీళ్ళు ఏం చేస్తున్నారు సార్ అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్, దీన్ని ఎయిర్కు వాడుతున్నారు, వాటర్లో కూడా వాడుతున్నారు. ఎందుకంటే దీన్ని వాటర్కి వాడే క్రమంలో దీన్ని సీ స్కిమ్మింగ్ మిస్సైల్ అని కూడా పిలుస్తారు. సీ స్కిమ్మింగ్ సముద్రంలో కూడా పోతూ ఉంటుంది, కాకపోతే అది తక్కువ దూరం ఉంటుంది. ఆకాష్ ఇది కూడా S to A. అంటే వీటిని ఏమంటాం, శామ్స్ అంటాం. మీకు తెలుసు కదా, ఎప్పుడైతే సర్ఫేస్ నుంచి పైకి వెళ్తాయో వాటికి ఉన్న పేరేంటి, శామ్స్. మీరు గమనించాలి. Very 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 important. I'm sorry, Akash నాకు దగ్గర రాశానా, ఇదిగోండి S to A. ఇంకా మీరు ఇక్కడ తీసుకుంటే ఇది యాంటీ ట్యాంక్, ఇది యాంటీ ట్యాంక్ మిసైల్స్. ఇది ఈ మధ్యకాలంలో మనకి ఇవి కొద్దిగా తేలికపాటివి కూడా వచ్చింది, హెలికాప్టర్ నుంచి బయటికి పంపించేవి, ఇటువంటి వాటి గురించి కూడా వచ్చింది. ఇవి రెండు గుర్తుపెట్టుకోండి, ఇవి రెండు, ఇది కానీ ఇది కానీ మనం తీసుకుంటే వీటిని శామ్స్ అంటాం, సర్ఫేస్ టు ఎయిర్. అవసరమైన సందర్భంలో ఏంటి సముద్రాల్లో కూడా వీటిని తీసుకొని మేనేజ్ చేస్తూ ఉంటారు. Okay, very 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 important. ఇప్పుడు అగ్నిలో మనకి చాలా వర్షన్స్ ఉన్నాయి, అన్నీ ఏం చేయలేదు. అగ్ని 1, అగ్ని 2, అగ్ని 3 మ్యాక్స్. ఓకే, అప్పటికే IGMDP అయిపోయింది ప్రోగ్రాము, సక్సెస్ఫుల్గా మేము రన్ చేసామని చెప్పి పెట్టేసేసేసారు. కానీ మొత్తం మీద మనం తీసుకున్నప్పుడు ఏమొస్తాయి మనకి, PATNA గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ ఇంకోటి, వీటిని మనం మేనేజ్ చేసుకునేటప్పుడు దీని రేంజ్ షార్ట్ రేంజ్ గుర్తుపెట్టుకోండి.
Short range. Okay, ఇంకా దీనికి విషయానికి వచ్చేటప్పటికి ఇది ఐఆర్కి వెళ్ళిపోయింది, ఇంటర్మీడియట్ రేంజ్. ఈ మధ్య ఇంటర్మీడియట్ రేంజ్ నుంచి కూడా ఇవి కొద్దిగా ఇంకా డెవలప్ అయిపోయి లాంగ్ రేంజ్కి వెళ్ళిపోయింది. దాన్ని ఇలా డెవలప్ చేద్దాం, ICBM కూడా మారుద్దామని చూస్తున్నారు. ఈ ఫ్యూచర్ అనమాట. ఇంటర్ కాంటినెంటల్ రేంజ్ ఏంటది? ఇంటర్ కాంటినెంటల్ అంటే ఖండాంతర్గత క్షిపణులకు కూడా వీటిని డెవలప్ చేస్తున్నారు. అంటే ఒక ఖండం నుంచి ఇంకో ఖండానికి కూడా వీటిని పంపించవచ్చు. ఓకే, అంటే ఏంటి, ఎక్కువ దూరం పోయే మిసైల్స్ వీటిలో ఏదన్నా ఉన్నాయి సార్ అంటే మనకేంటి అగ్ని. అసలు అగ్ని క్యాపబిలిటీ వచ్చిన తర్వాత కొద్దిగా శత్రు దేశాలకు ఒక భయం పట్టుకుంది. నెక్స్ట్ ఇంకోటి, ఇక్కడ మీరు జాగ్రత్తగా మీరు చెక్ చేసుకున్నట్లయితే ఇప్పుడు త్రిశూలు, నాగు ఇట్లా మనకు ఉన్నాయి. ఈ త్రిశూలు షార్ట్ రేంజ్, ఇది గుర్తుపెట్టుకోండి, ఇది షార్ట్ రేంజ్, జస్ట్ ఊరికి రాసేస్తున్నాను షార్ట్ రేంజ్. అలానే ఆకాష్, దీన్ని కొద్దిగా డెవలప్ చేశారు. ఇప్పుడు ఇది షార్ట్ రేంజ్ నుంచి కొద్దిగా మీడియం రేంజ్కి వచ్చేసింది. ఏంటి మీడియం రేంజ్. ఇంకా మీకు నాగ్ విషయానికి వచ్చేటప్పటికి ఎక్కువగా ఇవి షార్ట్ రేంజే ఉంటాయి. ఇవి షార్ట్ రేంజే ఉంటాయి. అంటే అంత లోపలవి అడిగింది ఏం లేదులే, కానీ మీరు ఎగ్జామ్కి పోయేటప్పటికి ఎట్లా ఉన్నాయి ఏంటి దాని మీద మీరు వర్కౌట్ చేసుకొని పెట్టుకోండి. పరీక్ష మనకి ఫిబ్రవరిలో, ఇంకా టైం ఉంది. ఏది ఇప్పుడు ప్రజెంట్ మనం ఆ నవంబర్లో ఉన్నాం, డిసెంబర్ ఉంది, జనవరి ఉంది, ఫిబ్రవరి చివరి వీక్ కదా మనకు జరిగేది పరీక్ష. థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ జరుగుతుంది. ఈ లోపు ఏదన్నా కొత్త కొత్త ప్రయోగాలు జరిగినాయి అనుకోండి, ఇంకా అదే డైరెక్ట్గా వచ్చింది. ఇంకా దాని గురించి మనం గుచ్చి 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 చదువుకొని పోతే గ్రూప్ 1 రాసే వాళ్ళకి గ్రూప్ 1 స్టఫ్ దొరుకుతుంది, గ్రూప్ 3 రాసే వాళ్ళకి ఏదో గ్రూప్ 2 రాసే వాళ్ళకి గ్రూప్ 2 స్టఫ్ దొరుకుతుంది. ఎందుకంటే మనకి భవిష్యత్తులో ఏదో మళ్ళీ నాకు రోజు మన వాళ్ళతో మాట్లాడుతుంటే ఎవరో ఒకరితో గ్రూప్ 1A, group 1B, మళ్ళీ గ్రూప్ 2 ఇట్లా ఏదో చేద్దామని చూస్తున్నారంట. కాబట్టి ఈ ఒక్క ఎగ్జామ్ మీకు కొద్దిగా కొద్దిగా క్లారిటీగా ఉండేది. తర్వాత తర్వాత నుంచి డిస్క్రిప్టివా లేకపోతే మల్టిపుల్ చాయిసా మనం క్లారిటీగా మనం చూడలేము. కాబట్టి మీ ప్రాణం పెట్టి చదవండి. ఇంకా do or die అని ఊరక పెట్టాలని నేను పేరు. ఈ నోటిఫికేషన్ దాటి మళ్ళీ ఏదైనా కొత్త నోటిఫికేషన్ వచ్చేటప్పటికి సిలబస్లు మారిపోతాయండి. ఎందుకంటే రకరకాల కమిటీలు కూడా పడ్డాయి. మరి ఆ పడ్డటువంటి వ్యక్తులు మంచి వాళ్ళు పడితే పర్వాలేదు, కానీ ఈ కొంతమంది ఉన్నారు ఫ్యాకల్టీస్ కూడా కమిటీల్లో ఉండి కమిటీని ప్రభావితం చేశారనుకోండి, సిలబస్లు మళ్ళీ ఇంటర్చేంజ్ అవుతాయి. అంటే వాటి మార్కులు వెయిటేజ్లో మార్పులు రావడం ఏమైనా జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. ఓకే, ఇవి చాలా మనకి ఇంపార్టెంట్ అన్నమాట. కాబట్టి జాగ్రత్తగా మీరు చదువుకొని పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడి నుంచి మనం కొద్దిగా లోపలికి వెళ్ళే ముందుగా నాకు కావాల్సింది ఏంటంటే మన ఇండియా IGMDP కార్యక్రమం పూర్తి అయింది, ఇది కంప్లీట్ అయింది అని ఎప్పుడు ప్రకటన చేసింది? ఇది కూడా కావాలి నాకు, ఇది దొరికిపోతుంది. ఇది ఆ ప్రోగ్రాంలోకి వెళ్తే ఎప్పుడు చేసింది ఆ ప్రకటన చెప్పండి. IGMDP close చేసేసాను నేను, సక్సెస్ఫుల్గా దీన్ని క్లియర్ చేశానని చెప్పి మనకి ఎప్పుడు చెప్పింది చెప్పండి. చూస్తున్నా, కుమార్ ఒక అతను పెడుతున్నాడు, మిగతా వాళ్ళు సైలెంట్గా వింటూ ఉన్నారు. స్రవంతి, ఇంకా ఎప్పుడు మనం దగ్గర దగ్గర స్టార్ట్ చేసింది? 1983లో స్టార్ట్ చేసాం, అవునా? మధ్యలో మనకి MTCR 1987లో వచ్చింది. మనం స్టార్ట్ చేసామని చెప్పింది ఎప్పుడు, పూర్తి చేసామని చెప్పింది ఎప్పుడు సార్ అంటే 2008, గుర్తుపెట్టుకోండి, 2008, 2008 జనవరి 8, జనవరి 8. ఈ డేట్లో అవసరం లేదులే కానీ గుర్తుపెట్టుకోండి. IGMDP అనగా టక్కన మీకు బ్రాకెట్లో 1983 to 2008 అని గుర్తుపెట్టుకోండి. ఓకే, అదే India world cup cricket first కొట్టుకున్నప్పుడు కదా 83 కదా, అప్పటి నుంచి గుర్తుపెట్టుకోండి, గుర్తుంటుంది ఇది. ఇంకా 2008కి ఏదో మీకు ఇష్టం వచ్చినటువంటి ఏదో రిమార్కబుల్ లైన్ ఉంటుంది కదా, అది చూసుకోండి. 2008 very very important. ఈ మధ్యలో మనకి MTCR ఎప్పుడు 1987 ఏర్పడింది, అది వేరు. 1987 MTCR ఏర్పడింది. MTCR ఏంటి 2016 ఇండియా జాయిన్ అయింది. ఇది MTCR ఏది, ఈ డేటా ఇది చూసుకో. చిన్న చిన్న ప్రశ్నలాగా అనిపిస్తాయి కానీ రేపు ఎగ్జామ్లో మొత్తము ఒక 4 స్టేట్మెంట్లు ఇచ్చి సరైనవేవి సరికానివేవి అన్నప్పుడు మీరు ఇబ్బంది పడతారు. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి చదువుకుంటూ వెళ్దాం మనం. ఓకే, ఫస్ట్ మనం ఏం చేద్దాం సార్ అంటే సర్ఫేస్ టు సర్ఫేస్ చూద్దాం. సర్ఫేస్ టు సర్ఫేస్ చూద్దాం. వీళ్ళు కొత్త వాళ్ళు క్లాసులు వింటున్నారు కదమ్మా, తేడా కనిపిస్తున్నదా? మీరు గతంలో చాలా చోట్ల క్లాసులు విన్నారు కదా, విని విని ఎడదాకా వచ్చారు కదా. ఓకే, ఈ 3 నెలల పాటు కొద్దిగా గట్టిగానే కూర్చోండి, మీకు తేడా కనిపిస్తుంది. సర్ఫేస్ టు సర్ఫేస్ అంటే మీరు ఏం తీసుకోవాలి? మన ఆంధ్రప్రదేశ్ తీసుకోవచ్చా ఏపీ అని? అగ్ని, అగ్ని అండ్ పృథ్వీ, మన ఏపీ అనమాట. అగ్ని అండ్ పృథ్వీ అంటే బాగుంటుందని నేను ఏపీ అని చెప్పినాను. యాక్చువల్గా మీరు పిఏ అని చదవాలి. మన ఆంధ్రప్రదేశ్ అనగానే మీకేం గుర్తుకు రావాలి? సర్ఫేస్ టు సర్ఫేస్ మిసైల్స్ అనమాట. A for Agni, P for Prithvi, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇందులో వెరీ ఇనిషియల్ మిసైల్స్ మనకి ఏంటి సార్ అంటే ఫస్ట్ మొదటి తరం అన్నప్పుడు ఇవే వస్తాయి. ఏంటి? పృథ్వీ వస్తాయి.
పృథ్వీ మిసైల్స్ వస్తాయి. ఏంటి? పృథ్వీ. ఈ పృథ్వీ అనగానే మీకు మూడు ఉన్నాయి, పృథ్వీ 1, పృథ్వీ 2, పృథ్వీ 3, మూడు ఉన్నాయి ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకి IGMDP ఎప్పుడు స్టార్ట్ అయింది? Integrated guided missile development programme ఎప్పుడు స్టార్ట్ అయింది? 1983 స్టార్ట్ అయింది. ఈ 83లోనే మనకి పృథ్వీ 1 మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఏంటి, దీని యొక్క ప్రయోగాలు స్టార్ట్ అయ్యాయి, గుర్తుపెట్టుకోవాలి. పృథ్వీ 1. ఓకే, దీని రేంజ్ కూడా అప్పట్లో మనకు అంత టెక్నాలజీ లేదు కదమ్మా. దీని రేంజ్ దగ్గర దగ్గర ఒక 150 నుంచి 300 కిలోమీటర్లు ఉండే విధంగా దీన్ని ప్లాన్ చేశారు అప్పట్లో. ఇది రేంజ్, అంత రేంజ్ కూడా కష్టమే అంటే అప్పట్లో వీళ్ళు చేసిన ప్రయోగాలు. అందుకే దీన్ని ఏమని పిలిచేవాళ్ళు అందరూ? SRBM అని పిలిచేవాళ్ళు. పృథ్వీ ఏ రకానికి చెందిందంటే SRBM. BM అంటే బాలిస్టిక్ మిస్సైల్, తెలిసిందే కదా. బాలిస్టిక్ మిస్సైల్ అంటే మనకి సర్ఫేస్ ఇలా ఉంటే ఇట్లా వెళ్ళి ఇలా మిస్సైల్ వెళ్ళి మళ్ళీ ఇలా పడాలి. ఇది ballistic missile, short range ballistic missile, గమనించాలి. ఇక్కడ మనకి అంటే అబ్దుల్ కలాం అందరికీ మనకు తెలిసిందే. అబ్దుల్ కలాంతో పాటు ఎవరు? మిస్టర్ సుందరం, మిస్టర్ సారస్వత్, గుర్తుపెట్టుకోండి. అమ్మాయి అబ్బాయి పేర్లు లాగా ఉంటాయి ఇద్దరి, సరస్వతి సారస్వత్, సుందరి సుందరం, గుర్తుపెట్టుకోండి. ఒక అతని పేరేమో సుందరం, ఇంకో అతని పేరేమో సారస్వత్. ఇప్పుడే గుర్తుండిపోతాయి మీకు, గుర్తుపెట్టుకోండి. అమ్మాయి పేరుతో పిలవచ్చు, అబ్బాయి పేరుతో పిలవచ్చు అంటుంది ఈ పేర్లు. ఓకే, సుందరం సరస్వత్, సుందరి సరస్వతి. అంటే మనకు కొద్దిగా అరుదుగా ఉంటాయి కదా పేర్లు, అమ్మాయి అబ్బాయి ఒకే రకంగా పలికే పేర్లాగా కనిపిస్తాయి కాబట్టి ఈజీ గుర్తుపెట్టుకోండి.